ఇది పాలకూర లెక్క మనకు కనిపిస్తుంది. తర్వాత మనకి బీట్రూట్ రకంగా కూడా మనకి ఇలాగనే కనిపిస్తుంది. ఇది అయితే బీట్రూట్ కూడా కాదు, సేమ్ బీట్రూట్ ఆకు సేమ్ పాలకూర ఆకు టైపు ఉంటుంది. దాని గడ్డలు మాత్రం వేరు. ఇది మామూలుగా కూర వండుకోవడానికి పనికొచ్చే గడ్డలు అనమాట. ఇవి చాలామంది రైతులు సాగు చేస్తూ ఉంటారు అనమాట. దీన్ని కూడా మనం గడ్డలు పీకాల్సిన పని లేదు, వాటికి కూడా మిషన్ ఉంటాయి. ఆటోమేటిక్గా మిషన్లతోనే గడ్డలు పీకుతాయి. తర్వాత ఆకులు కట్ చేసి మట్టి కూడా లేకుండా ఫ్రెష్గా చేసేసి ఒక దగ్గర పోసేసి ప్యాకింగ్ చేస్తూ ఉంటారు అనమాట. షాపులకు పంపిస్తూ ఉంటారు. ఇది కూడా వాళ్ళు మనుషులు చేయాల్సిన పని ఏం లేదు. మనుషులు వేసేటప్పుడు కానీ దాన్ని తీసేటప్పుడు కానీ మనుషులు అక్కడ దీన్ని చేయరు. సేమ్ మనకి బీట్రూట్ కలరే ఉంటుంది. మనకి ఎవరన్నా చూసుకుంటే ఆకు కూడా బీట్రూట్ లెక్కనే ఉంటుంది. మన గడ్డ కూడా ఎవరన్నా చూసినా బీట్రూట్ అనుకుంటారు. షాపులలో చూసినా మీరు బీట్రూట్ అనుకుంటారు. కానీ కొన్ని వేల ఎకరాల్లో ఇది సాగులోకి వస్తుంది. ఇది ఎక్కువ కూరకు పోతుంది అనమాట. ఎక్కువ మనకు సూపర్ మార్కెట్లో ఇవి కనిపిస్తాయి అనమాట. చూసారా ఈ గడ్డ, చూసారా, సేమ్ బీట్రూట్ గడ్డ లెక్కనే ఉంటుంది. కాకపోతే కొంచెం వైట్ కలర్లో కనిపిస్తుంది. ఆ కొసలు మాత్రం కొంచెం లైట్ పింక్ కలర్ ఉంటుంది. కానీ ఇది బీట్రూట్ అయితే కాదనమాట. చూసారుగా మీకు ఆకు కూడా ఎట్లా ఉందో, గడ్డలు చూసారా, గడ్డలు కూడా అలానే ఆకు గడ్డలు మొత్తం దాని పోలికలు మొత్తం కూడా బీట్రూట్ అనిపిస్తాయి. గడ్డలు కాకముందు ఆల్రెడీ నేను చూశాను. నేను కూడా అంతే అనుకున్నా, ఏంటంటే ఇది బీట్రూట్ ఏమో అనుకున్నా. తర్వాత మళ్ళీ ఒక 1 మంత్ తర్వాత దాన్ని మళ్ళీ విజిట్ చేసి అసలు ఇదేందో తెలుసుకుందామని మళ్ళీ ఆ పంటని విజిట్ చేసి అప్పుడు మీకు ఫోటో పెట్టాను. నేను వీడియో కూడా ఎక్కడ పెట్టలేదు, ఆ పంట జస్ట్ చూపెట్టాను. ఇప్పుడు చూసారా గడ్డలు అయినాయి అనమాట. అంటే ఇది చివరి దశకు వచ్చింది. ఒక 10-15 రోజులు కూడా ఈ పంట అయిపోతుంది అనమాట. చాలా చోట్ల మీకు కనిపించేంత లెక్క ఇదే ఉంటుంది అనమాట. అంటే ఒక చెప్పా కదా మీకు, జర్మన్లో ఒక్కొక్క రైతు ఒక్కొక్క పంట ఒక్కొక్క విధంగా సాగు చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైతే మార్కెటింగ్ అనుకూలంగా ఉంటుందో వాళ్ళు అక్కడ ఆ ఏరియాలో అది సాగు చేస్తూ ఉంటారు. మళ్ళీ అందరూ ఒకటే రకంగా ఇక్కడ సాగు అయితే కనిపించలేదు నాకు. అంటే వాళ్ళ దగ్గరలో ఏది ప్రాసెసింగ్ యూనిట్లు ఉన్నాయో దాన్ని బట్టి వాళ్ళు ఇక్కడైతే పంట అయితే సాగు చేశారనమాట. ఇది చూసారు కదా, మనకి కనిపించేంత లెక్క, పచ్చ కనిపించేంత లెక్క కూడా మనకి అదే పంట అనమాట. అది మనకు కనిపించేదంతా కూడా పంట పేరు వచ్చేసి టర్నప్ అంటారు అనమాట. ఇక్కడైతే జర్మనీలో అయితే టర్నప్ అంటారు. ఇది మనకి బీట్రూట్ కాదనమాట. చాలామంది ఆ గడ్డలు చూసి కూడా బీట్రూట్ అనుకుంటారు, కానీ మార్కెట్లో అది మనకంటే మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళైతే బీట్రూట్ అనుకుంటారు, కానీ బీట్రూట్ కాదు. ఇది టర్నప్ అని ఒక గడ్డలకు సంబంధించిన పంట. మనకి ఎక్కడ జర్మనీలో చూసినా మార్కెట్లో అయితే ఇది కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ కూరగాయల్లో ఎక్కువ గడ్డ జాతులకు సంబంధించినవి ఎక్కువ ఇక్కడ పంటలు అయితే మనకి బాగానే కనిపించాయి. ఇక్కడ మనకి మార్కెట్లో కూడా చూసారుగా, మనకి మార్కెట్లో సూపర్ మార్కెట్లో కూడా ఈ గడ్డలు అందుబాటులో ఉంటాయి.